హలో అండి, welcome back to UG Academy. So టెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు సిఎస్సి సైట్ నుంచి విడుదల చేయడం జరిగింది. రోజుకి 2 సెషన్లో టెట్. చూడండి, అభ్యర్థులకి గమనించాల్సిన విషయం ఏంటంటే రోజుకి 2 సెషన్స్లో టెట్ అవుతుంది. మార్నింగ్ 9:30 నుంచి 12 వరకు, అలాగే మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 5 గంటల వరకు. సో అభ్యర్థులందరికీ గంటన్నర ముందు నుంచే ఎగ్జామ్ సెంటర్కి అలౌ చేయడం జరుగుతుంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరైతే ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ఎగ్జామ్ సెంటర్కి లేటుగా వెళ్తే ఆ ఎఫెక్ట్ అనేది ఎగ్జామ్పై పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక గంట ముందుగానే ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవాలి. దూర ప్రాంత విద్యార్థులైతే ఎగ్జామ్ సెంటర్ చేరుకోవడానికి లేదా కొత్త ఎగ్జామ్ సెంటర్ ఏదైనా వస్తే ఆ వెన్యూ తెలుసుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎంత ముందుగా ఎగ్జామ్ సెంటర్కి చేరుకోగలిగితే మీ మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది, ఎగ్జామ్ ఆ విధంగా అటెంప్ట్ చేయగలుగుతారు. అలాగే మీ యొక్క హాల్ టికెట్తో పాటు ఏదైనా గుర్తింపు కార్డు మీకు తప్పనిసరి. అంటే ఆధార్ కార్డ్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా పాన్ కార్డ్, ఏదైనా ఒక ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ అనేది మీతో కంపల్సరీగా తీసుకురావాలి. ఎందుకంటే ఇది మ్యాండేటరీ. ఇది తీసుకురాకపోతే ఎగ్జామ్ సెంటర్లోకి అలౌ చేయరు. ఈ విషయంలో ఎవరు ఏం చేసేదేం లేదు. అదేవిధంగా టెట్ క్వాలిఫై అయ్యేందుకు మరియు టెట్ స్కోర్ పెంచుకునేందుకు మొత్తం 4,27,300 మంది దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది. అయితే కేవలం ఇంతవరకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న వారి సంఖ్య 4,09,955. అయితే ఇంకను దాదాపు 17,000 మంది ఇంకా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంది. పరీక్షా కేంద్రాలు మొత్తం 108. సో ఏపీలో 22 పరీక్షా కేంద్రాలను కేటాయిస్తే జిల్లా పరీక్షా కేంద్రాలు మొత్తం 95. అలాగే ఆంధ్రప్రదేశ్లో కాకుండా బయట ఇవ్వబడిన పరీక్షా కేంద్రాలు ఏవంటే హైదరాబాద్, ఖమ్మం, బెంగళూరు, చెన్నై, బరంపురం, గంజాంలో ఏర్పాటు చేశారు. ఇవి మొత్తం 13 పరీక్షా కేంద్రాలు. ఓకే, సో ఈ పరీక్షా కేంద్రాలకు చేరుకునే అభ్యర్థులు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా తొందరగా పరీక్ష కేంద్రం చేరుకోండి. సో పరీక్ష సమయం చూసుకుంటే 150 నిమిషాలు. అదేవిధంగా దివ్యాంగులకైతే దీనిలో 50 నిమిషాలు అదనంగా సమయం కేటాయించడం జరుగుతుంది. సో 50 నిమిషాలు అదనపు సమయం కావాల్సిన దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క సదరన్ సర్టిఫికేట్ని ఎగ్జామ్ సెంటర్లో చూపించాల్సి ఉంటుంది. అది కూడా ఒరిజినల్ తీసుకురావాల్సి ఉంటుంది. సదరన్ సర్టిఫికేట్ లేని అభ్యర్థులు ఎగ్జామ్ సెంటర్లో మీ యొక్క డిజబిలిటీకి సంబంధించిన ఏదో ఒక ప్రూఫ్ చూపించగలిగితే మీకు 50 నిమిషాల అదనపు సమయం అనేది కేటాయించడం జరుగుతుంది. సో ఈసారి అయితే మాత్రం భారీ ఎత్తున టెట్ అభ్యర్థులు వారి యొక్క స్కోర్ని పెంచుకోవడానికి పోటీ పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ను బాగా అటెంప్ట్ చేయండి. All the very best. అలాగే ఎగ్జామ్ సెంటర్కి మీరు గంట లేదా గంటన్నర ముందు అయితే చేరుకోవడానికి ప్రయత్నించండి. దూర ప్రాంత విద్యార్థులైతే పొద్దున్నే లేచి ఎగ్జామ్ సెంటర్కి చేరుకోండి. సో మరిన్ని టెట్ మరియు డిఎస్సి అప్డేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం ఫాలో అవ్వండి UG Academy. Please like, share and subscribe to UG Academy.